కొంచెం సమయం తీసుకొని మరీ తప్పకుండా చదవండి. నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు. ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది. మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లు తినకూడదు. ఎక్కువ నీళ్లు తాగడం వల్ల రోజంతా హుషారుగా ఉంటారు. ఎర్రటి టమాటా తినడం వల్ల చర్మ సమస్యలు దూరం అవుతాయి. పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల మెదడు మరియు కళ్ళు బాగా పనిచేస్తాయి. ఎండాకాలంలో ఉసిరికాయ షర్బత్ తాగడం వల్ల దాహం తక్కువ వేస్తుంది. ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితకాలంలో తొమ్మిది నిమిషాలు తక్కువైపోతుంది. రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి. కాళ్ళు యొక్క బలంపై కూర్చొని పనిచేయడం వల్ల దృష్టి బలహీనపడుతుంది. గోర్లను కొరకడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. జామకాయ రాత్రి తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. చిన్న అల్లం ముక్కను నమలడం వల్ల పంటి నొప్పి వెంటనే పోతుంది. తక్షణమే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది.